Praise the Lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో రక్షణ పొందిన సమస్త సోదరుడు సోదరిమణులందరికీ కూడా రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా అందరికీ కూడా శుభములండి. అందరూ బాగున్నారా? గడిచిన దినములో మనమందరము కూడా కలిసి రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా మత్తయి సువార్తలో మొదటి ఇరవై ఐదు అధ్యాయాలను సంపూర్ణంగా మనము ధ్యానించుకున్నాము. ఈ ఉదయకాల సమయంలో తిరిగి మరలా మనము రక్షణ వాక్య కార్యక్రమంలో ఇరవై ఆరవ అధ్యాయము రెండవ భాగము, ఇరవై ఆరవ అధ్యాయం మొదటి భాగం వరకు కూడా గడిచిన వీడియోలో మనం అన్నీ కూడా సంపూర్ణంగా దేవుని యొక్క మాటలు ధ్యానించుకోవడం జరిగింది. మరి నేటి దినము ఇరవై ఆరవ అధ్యాయము రెండవ భాగముగా ముప్పై ఆరవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనం వరకు కూడా నేటి దినం మనం అందరం కూడా ధ్యానించుకుందాం. ముందుగా యథావిధిగా ఈ ఉదయకాల సమయంలో రక్షణవాక్య కార్యక్రమంలో పాలిభాగస్తులైన సోదరుడు సోదరిమణులందరూ కూడా మనమందరము కలిసి మొదటగా మన క్రియను మనము ధ్యానించుకొని ప్రభువైన యేసుక్రీస్తుల వారికి సమస్తాన్ని విడిచిపెట్టి మన ప్రార్థన ద్వారా మన జీవితాన్ని మనం ప్రారంభించినట్టయితే సమస్తం మనకు సాధ్యము. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన కృపచేత ఆయన ఆశీర్వదించడము జరుగుతుంది. కావున ముందుగా ప్రార్థన, తలలు వంచుకున్నట్టయితే మనం ప్రార్థించుకుందాము. స్తోత్రం ప్రభువా, మిక్కిలి కనికరము గల మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. గడిచిన దినమును బట్టిగాను ప్రభువా తండ్రి మీకు స్తుతులు చెల్లించుకుంటూ నేటి దినము ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ప్రభువా పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనలోని ప్రభువా మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ప్రభువా రెండవ భాగముగా ముప్పై ఐదవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనం వరకు కూడా తండ్రి కుమార పరిశుద్ధ నామంలో ప్రభువా తండ్రి పొందపరచమైనటువంటి మాటలను మేము ధ్యానించుకొని ప్రభువా గొప్ప జ్ఞానముతో ప్రభువా తండ్రి వాటిని ఆచరించుటకు మాకు శక్తిని, మహిమను, కృపను కలుగు చేయమని నజరేయుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామంలో మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, నేటి దినము మనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు వచనములు మనము ఎన్ని భాగాలుగా మనము విభాగించుకోవాలనుకుంటే ఇక్కడ మనం చూసినట్టే ముప్పై ఆరు నుంచి నలభై ఆరు వచనములు మొట్టమొదటిగా గెత్సమనే తోటలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఆయన మరణానికి సంబంధించి దుఃఖిస్తూ ప్రార్థన చేసినటువంటి ఒక విధానాన్ని, అంటే గెత్సమనే తోట యొక్క ప్రత్యేకతను గురించి మనము ఈ యొక్క ముప్పై ఆరో వచనం నుంచి నలభై ఆరో వచనం వరకు కూడా మనం తెలుసుకునవచ్చును. ఆ తర్వాత మనం చూసినట్లయితే నలభై ఏడు నుంచి యాభై ఆరు వచనాల్లో మనము ప్రభువైన యేసుక్రీస్తుల వారిని బంధించినటువంటి విధానాన్ని మనము తెలుసుకొనవచ్చు. ఆ తర్వాత యాభై ఏడు నుంచి అరవై ఎనిమిది ఏదైతే బంధించినటువంటి ప్రభుని యేసుక్రీస్తుల వారిని మహాసభ యందు, రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి మహాసభ యందు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆయన్ని ప్రవేశపెట్టే విధానాన్ని కూడా మనము తెలుసుకొనవచ్చును. ఆ తర్వాత మనము నాలుగవ భాగంగా మనం చూసుకున్నట్టయితే అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు చివరి వచనాలలో పేతురు గారు యేసుని ఎరుగునని చెప్పినటువంటి విధానము, నిజమైనటువంటి విషయాల గురించి మనము తెలుసుకోవచ్చు. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, ముఖ్యంగా ఈ యొక్క అధ్యాయములు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మత్తయి సువార్తలో మిగిలినటువంటి ఈ మూడు అధ్యాయాలు కూడా ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క మరణానికి సంబంధించినటువంటి మొదటి క్రియ మొదటి చర్య నుంచి చివరి చర్య వరకు కూడా ఇందులో అంశాలు చాలా క్లుప్తంగా, చాలా బాధ, వేదన, అనేకమైనటువంటి శోధనలతో కూడుకున్నటువంటి విషయాలు ఈ యొక్క మూడు అధ్యాయాలు కొనసాగి కొనసాగింపుగా భక్తులైన మత్తయ్య గారు ప్రభు యేసుక్రీస్తుల వారు పడినటువంటి బాధను ఆయన ఇక్కడ మనకి తెలియచేయడం జరిగింది. మరి మనము ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క ముప్పై ఆరో వచనం నుంచి డెబ్బై ఐదు వచనములు ఏ రకంగా ఉన్నాయి, ఈ యొక్క నాలుగు భాగాలు పరిశుద్ధ గ్రంథంలో ఏ రకంగా పొందుపరిచి ఉన్నాయని మనం తెలుసుకోవాలంటే ముందుగా మనం అందరం ఖచ్చితంగా మన యొక్క బైబిల్స్ను ఓపెన్ చేసి ముప్పై ఐదవ ముప్పై ఆరవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనం వరకు కూడా ఈ యొక్క భాగాలలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు పలికినటువంటి మాటలు, ఈ యొక్క ఈ వచనాలలో ఏ రకమైనటువంటి వ్యక్తులు ఇంట్రడ్యూస్ అయ్యారు, అదేవిధంగా అక్కడ ఏ పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎవరెవరికి ఎటువంటి సమాధానం చెప్పారు, అదేవిధంగా మానవాళికి సంబంధించి ఆయన చెప్పినటువంటి మాటల గురించి మనము ఈరోజు ధ్యానించుకుందాం. ముందుగా మనం చూస్తే మొట్టమొదటిగా బైబిల్స్ ఉన్నవారు అందరూ ఖచ్చితంగా ఓపెన్ చేయండి. ముందుగా మనం చూసినట్టయితే ఇరవై ఆరవ అధ్యాయంలోని మనము గమనిస్తే ముప్పై ఆరవ వచనం నుంచి మొట్టమొదటిగా సుమారు మనకి నలభై ఆరవ వచనం వరకు కూడా గెత్సమనే ప్రదేశం, అంటే గెత్సమనే తోటలో ప్రదేశంలో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు, అదేవిధంగా ఆయనతో పాటు అంతరంగిక శిష్యులుగా పేరుగాంచినటువంటి పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు, వీరిని ఆ యొక్క ప్రదేశముకు తీసుకుని వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అక్కడ వారిని కొంత దూరంలో వారిని విడిచిపెట్టి మరికొంత దూరంలో పేతురు యోహానుని వారిని విడిచిపెట్టి ఆయన ప్రార్థన చేసిన విధానాన్ని మనము ఇక్కడ తెలుసుకోవచ్చును. అదేవిధంగా ప్రభుని యేసుక్రీస్తుల వారు ఇక్కడ పరమ తండ్రి తండ్రి అయినటువంటి యెహోవాకు ఆయన ప్రార్థన ద్వారా ఆయన మరణ వేదనను ప్రత్యక్షంగా ప్రార్థనా పూర్వకంగా ప్రభుని యేసుక్రీస్తుల వారు తెలియచేయడము జరిగింది. ఆ యొక్క ప్రార్థనా పూర్వకం ద్వారా ఆయన యొక్క ఆయన మనస్సు పడుతున్నటువంటి బాధ కానీ, ఆయన ఒక వేదన కానీ, ఆయన ఒక దుఃఖాన్ని కూడా ఆయన చిత్తానుసారానికి విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రార్థించడం జరిగింది. అదే సమయంలోని అక్కడ ఉన్నటువంటి శిష్యులను కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు తరచూ ఆ యొక్క ప్రార్థన సమయము, అంటే మొదలైనటువంటి రాత్రికాల సమయము నుంచి ఉదయకాల సమయం వరకు జరిగినటువంటి ఈ యొక్క ప్రార్థన సందర్భంలోని శిష్యులు ఉద్దేశించి కూడా ప్రభు యేసుక్రీస్తుల వారు వారి శోధనలోనికి వెళ్లకుండా ఉండడం కోసం అని చెప్పి వారు కూడా ప్రార్థనలో ఉండాలని వారిని హెచ్చరిస్తూ శోధనలు గురి కాకుండా ఉండాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని, ఆత్మసిద్ధమే కాకుండా శరీర సిద్ధము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని వారికి తెలియజేస్తున్నటువంటి అంశాలు ఈ యొక్క మనకి ముప్పై ఆరవ వచనం నుంచి నలభై ఆరవ వచనం. ఇందులో మనం మనం చూసినట్టయితే ముందుగా ముప్పై తొమ్మిదవ వచనంలో మనం చూసుకున్నట్టయితే, కొంత దూరము వెళ్ళి సాగిలిపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారము కానిమ్మని ప్రార్థించెను. అంటే తండ్రికి కుమారుడు మొరపెడుతున్నటువంటి ఒక విధానము, అంటే గిన్నె అనగా ఆయన మరణానికి సంబంధించినటువంటి ఒక వేదన, అంటే ఈ దుఃఖము, ఈ యొక్క శోధనకు సంబంధించి ఆయన పడుతున్నటువంటి మానసికమైన బాధను ప్రభువైన యేసుక్రీస్తుల వారు నేరుగా తండ్రికి తెలియచేయడము జరిగింది. అలా ప్రభువైన యేసుక్రీస్తుల వారు గెత్సెమనే తోటలో ఆ విషయాన్ని తెలియజేస్తూనే ఇక్కడ ఉన్నటువంటి శిష్యులకు కూడా మనం నలభై ఒకటో వచనం చూసినట్టయితే, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవటం సాధ్యము కాని యెడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారిని మరలా నిద్రించుట చూచెను. ఈ రకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క గెత్సెమనే తోటలోని జరిగినటువంటి ప్రార్థనా జీవితం, ఏదైతే ప్రార్థనా జీవితం నేటి మన జీవితాలలో మానవుని జీవితంలో కూడా ప్రార్థనా జీవితం అనేది చాలా ఇంపార్టెన్స్ అనేది చాలా ఎక్కువ. మనము పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని మనం ఎంతైతే బాగా చదువుకొని దాన్ని ధ్యానించి ప్రార్థన ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇక్కడ తెలియజేసిన విధంగా తండ్రి చిత్తానుసారంగా సమస్తాన్ని విడిచిపెట్టి మనము ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నట్టయితే దేవునికి విధేయులమై ఉన్నవారంగా మనం ఇక్కడ ఉంటాము అనే ఒక ఈ యొక్క విషయంతో పాటు ప్రార్థన జీవితం అవసరం, ఎంత అవసరం అనేది ఈ యొక్క వచనాల్లో తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నలభై ఏడు నుంచి యాభై ఆరు వచనాల్లో ఇక్కడ మనం గమనిస్తే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ ప్రార్థనా సమయం ముగించుకొని దాని కొనసాగింపు ఆ ఉదయకాల సమయము అంటే తెల్లవారుజామున అవుతుందనగా శిష్యులలో పన్నెండు మంది శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా, అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారితో ఆయన పస్కాను భుజించిన తర్వాత ఆ సమయం నుంచి కూడా ఎదురు చూస్తూ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆ ప్రధాన యాజకులకు కానీ రోమా సామ్రాజ్యానికి అప్పచెప్పాలి, అక్కడ తీసుకున్నటువంటి వారి యొక్క సొమ్ముకి తగిన విధంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆయన బంధించడానికి వారిద్దరి మధ్య జరిగినటువంటి ఒప్పందం ప్రకారంగా ఇస్కరియోతు యూదా ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారిని బంధించడానికి గెత్సెమనే తోటలోకి రావడము, అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు కానీ వారి తోటి సైనికులు కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని బంధించినటువంటి విధానానికి సంబంధించిన విషయాలను ఇక్కడ క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనము ఒక వాక్యము ముందుగా మనం చూస్తే నలభై ఎనిమిదవ వచనము చూస్తే, ఆయనను అప్పగించేవాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనును. ఏదైతే ఇస్కరియోతు యూదా ఒక సూచక క్రియగా అక్కడ ఉన్నటువంటి సభ్యులలోని అక్కడ ఉన్నటువంటి వారిని ప్రభువైన ఈయనే ప్రభువైన యేసుక్రీస్తుల వారు అని గుర్తించడానికి ఆయన అక్కడ ఉన్నటువంటి రోమా సైన్యులకు తెలియజేసినట్టు, నేను వెళ్ళి ముద్దు పెట్టుకుంటాను, బోధకుడు నేను ఎవరికైతే వెళ్ళి ముద్దు పెట్టుకుంటే ఆయనే నిజమైనటువంటి బోధకుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తుల వారని అక్కడ వారికి చెప్పడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి శిష్యులలో ఒకరైనటువంటి పేతురు గారు ఆయన యొక్క కత్తిని తీసి అక్కడ ఉన్న ప్రధాన యాజకులు రోమా సామ్రాజ్యంలో వచ్చినటువంటి ఒక వ్యక్తి చెవి నరకడము, అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారిని గద్దించి ఆ యొక్క ప్రధాన యాజకుల్లో నుంచి వచ్చినటువంటి రోమా సైన్యంలో కలిగిన ఒక వ్యక్తికి, బల్కు అనే ఒక వ్యక్తికి ఆయనకి స్వస్థతను కలుగు చేసి, మీరు ఎందుకు కత్తులతోని వీటితోని మీరు వచ్చి ఉన్నారు, నేను యెరూషలేము మందిరంలో తిరుగుతున్నప్పుడు మీరు నన్ను పట్టుదలుచుకోవడానికి మీకు అవకాశం ఉన్నా మీరు ఎందుకు పట్టుకోలేకపోయారని అనే మాటలు మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యుడు పేతురును కూడా గద్దించడం జరిగింది. ఇకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే అప్పుడు శిష్యులందరూ ఈ యొక్క ప్రదేశంలో జరిగినటువంటి గలబల, అంటే అక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని చూసి అక్కడ సమస్తం ఆ పని అక్కడ ఉన్నటువంటి శిష్యులు అక్కడ ఉన్న వారందరూ కూడా చెల్లా చెదిరై పారిపోయారనమాట. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తుల వారిని బంధించడము జరిగింది. అంటే ఇక్కడ ఒక వాక్యంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎంత అంటే నాకు ఆయన దీర్ఘ శాంతి, అంటే ఆయన శాంతి హృదయం ఏ రకంగా ఉన్నదో మనం చూసుకున్నట్టయితే యాభై వచనంలో యేసు ప్రభు యేసుక్రీస్తుల వారు పలికిన మాట, చెలికాడ నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారి దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనని పట్టుకొనిరి. అంటే ప్రభు యేసుక్రీస్తుల వారు, సో స్నేహితుడా, నువ్వు ఏదైతే అనుకున్నావో అది చేయి, నువ్వు ఏదైతే నన్ను అప్పచెప్పాలనుకున్నావో అప్పచెప్పని ఒక స్నేహితుడు, సమస్తం పన్నెండు మందిలో ఒకడుగా ఉన్నటువంటి ఒక స్నేహితుడు ప్రభు యేసుక్రీస్తుల వారికి చేసినటువంటి ఒక ద్రోహాన్ని ఆయన మరచి శాంతి కలిగి ఉండి దీర్ఘమైనటువంటి శాంతి కలిగినటువంటి జీవితాన్ని మనకి ఆయన చూపించినటువంటి ఒక గొప్ప మాట చెలికాడ అనే ఒక మాట, అంటే స్నేహితుడా అనే ఒక మాట అన్నట్టు మాట ప్రకారము మనం ఎంత శాంతి కలిగి ఉండాలి ఈ యొక్క లోక మార్గంలో కానీ, మన మానవ జీవితంలో కానీ, మన తోటి స్నేహితులతో కానీ, మన కుటుంబ సభ్యుల్లో కానీ మనం ఏ రకమైనటువంటి శాంతిని కలిగి ఉండాలి. ఒకవేళ తప్పు చేసినా కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారి లాంటి శాంతి కావాలని మనం ప్రార్థన ద్వారా ఖచ్చితంగా ఆ యొక్క తప్పుని చేసిన వ్యక్తి గురించి మనం ప్రార్థన చేసేవారంగా ఆ తప్పు వారు తెలుసుకునేలాగా వారికి వారిని వారంతలో వారు తెలుసుకునేలాంటి ప్రార్థన ద్వారా మనము ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మనం అడిగినట్లయితే ఖచ్చితంగా మనకి మేలు జరుగుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి యాభై ఏడవ వచనం నుంచి అరవై ఎనిమిదవ వచనంలో మనం చూసుకున్నట్టయితే మహాసభ అంటే ప్రధాన యాజకులు అక్కడ ఉన్నటువంటి రోమా సామ్రాజ్యానికి సంబంధించి రోమా రోమా సామ్రాజ్యానికి సంబంధించిన రాజ్యంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు కలిసినటువంటి ఆ మహాసభకు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని తీసుకుని వెళ్ళడం జరిగింది. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి శిష్యుల్లో అంతరంగిక శిష్యులు ఒకటి పేతురు గారు కూడా ఆ సమయంలో ఆ ప్రదేశానికి కాస్త దగ్గరగా అటు ఇటుగా ఆ యొక్క ప్రదేశంలో ఆయన ఉంటూ అసలు ఏం జరుగుతుంది ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి విషయంలో చివరి వరకు కూడా ఏం జరుగుతుంది అనేది ఆయన చూస్తూ గమనిస్తూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుల్లోని బేసికల్లీ అక్కడ ఏంటంటే ప్ర వారు బంధించాలని బంధించారే కానీ తప్పించి కానీ యేసుక్రీస్తుల వారి మీద ఎటువంటి నేరారోపణ లేదు. కానీ ఆ సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఏం చేశారనంటే ఆయన ఈ యొక్క దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాల్లో తిరిగి కడతారు అని దేవదూషణగా ఆయన మీద అబద్ధ సాక్ష్యం పలకడం వల్ల ఆయన నేరాన్ని మోపినట్టుగా దాన్ని అంగీకరించే విధంగా వారు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇక్కడ వాక్యానుసారంగా మనం చూసుకుంటే ఆ ప్రధాన యాజకులను అంటే యాభై తొమ్మిదవ వచనం మనం చూసుకుంటే ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యమును వెదుకుచుండిరి. అబద్ధ సాక్ష్యమును వెదుకుచుండిరి. కానీ అబద్ధ సాక్ష్యం అనేకులు వచ్చినను సాక్ష్యం ఏమీ దొరకలేదు. తుదకు ఇద్దరు మనుష్యులు వచ్చి వీడు దేవాలయమును పెడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలని చెప్పిని కట్టగలని చెప్పుని చెప్పుననిరి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారి ఇద్దరి మధ్య కూడా కాస్త సంభాషణ జరిగినటువంటి విషయాలు ఉన్నాయి. ప్రభువైన నువ్వు దైవ కుమారుడు అని నువ్వు చెప్ప నువ్వు చెప్పదలుచున్నట్లయితే వీరందరూ కూడా నిన్ను ఈ రకంగా వీళ్ళు నిన్ను దూషిస్తున్నారు, నువ్వు నిజంగా దైవ కుమారుడువేనా అంటే నీవన్నట్టే అని చాలా శాంతంగా ఆయన సమాధానం చెప్పడంతో పాటు అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఒక మాట చెప్పడం జరిగింది. ఇది మొదలుకొని మనిషి కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమును కూర్చుండుటయా ఆకాశం మేఘారుడై వచ్చుటయో మీరు చూతురని చెప్పగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు ఇంకా ఆయన తన వస్త్రాలు చింపుకొని దేవదోషం చేస్తున్నారు, ఇంతకన్నా మీకు ఇంకేం సాక్ష్యం కావాలని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆయన అనేక రకాలుగా హింసించడము, ఆయన మొహం మీద ఉమ్ము వేయటము, ఆయన చంప మీద కొట్టడం అంటే ఇంకా ఘోరాతమైన ఘోరం అంటే అంత శాంతియుతంగా కలిగినటువంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆయన ఒక చివరి క్షణాల్లో ఏ రకంగా హింసించారని ఒక కొన్ని విషయాలు ఇక్కడ ప్రత్యక్షంగా మత్తయ్య గారు భక్తుడైన మత్తయ్య గారు చాలా వేదనతో ఆయన ఒక ఇక్కడ ఆయన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన మన కొరకు ఆయన అనుభవించినటువంటి బాధను ఇక్కడ తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే చివరగా అరవై తొమ్మిదవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనంలో మనం చూసుకుంటే మరి ప్రభువైన యేసుక్రీస్తుల వారి శిష్యుల్లో ఒకడైనటువంటి అత్యంత ప్రియ ప్రియ ప్రియపాత్రుడైనటువంటి శిష్యుల్లో ఒకడైనటువంటి పేతురు గారు, ఈయన గురించి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక మాట ఈ యొక్క సందర్భంలో చెప్పడం జరిగింది. ఏంటి ఆ మాట అంటే, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, మనము కూడా కొన్ని కొన్ని సమయాలలోని మనము ఇష్టపడిన వ్యక్తులతో కానీ, మనము ఉన్నటువంటి చాలా దగ్గరగా ఉన్నటువంటి సంబంధం ఉన్న వ్యక్తులు వారికి ఏదైనా జరిగినా నీకు నేను ఉన్నాను అని ఆత్మసిద్ధంగా మనం చెప్పగలమే కానీ, ఆ సమయంలో గబుకున ఏది జరిగినా కూడా మన శరీరం బలహీనం కాబట్టి మనము తప్పించుకోవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుల వారు కూడా అదేగా పేతురు అనే ఒక వ్యక్తిని ఉద్దేశించి ఆయన ఏం చెప్పారంటే, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పడం జరిగింది. ఆ రకంగా చూసుకున్నట్టయితే చివరగా పేతురు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు నిజమయ్యాయి. ఏ రకంగా నిజమయ్యాయంటే, అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని వారు బంధించడము, అనేక రకాలుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని హింసలకు గురి చేయడం జరుగుతున్న ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి అక్కడ పేతురు గారు గమనిస్తున్న సమయంలో ఆ యొక్క ఆ యొక్క కార్యక్రమం ఆ యొక్క ఆ యొక్క ప్రదేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభు ఈ యొక్క కార్యక్రమాల్లోని అక్కడ ఉన్నటువంటి కొంతమంది దాసులు, అనగా అక్కడ ఉన్నటువంటి స్త్రీలలో కొంతమంది, ఇక్కడ ఇక్కడ మన వాక్యానుసారంగా చూసుకుంటే అరవై తొమ్మిదవ వచనంలో ఒక చిన్నది అని ఉంటుంది, డెబ్బై ఒకటవ వచనంలో మరి ఒక చిన్నది అని ఉంటుంది, డెబ్బై మూడవ వచనంలో అక్కడ నిలిచి ఉన్నారు. అంటే ఒక ఒక ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా సమూహము అక్కడ ఉన్నటువంటి పేతురు గారిని అడగడం జరిగింది, నువ్వు యేసుక్రీస్తుల వారి బోధకుడితో పాటు నువ్వు పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైనటువంటి పేతురు నువ్వే కదా అన్నప్పుడు మొదటిసారి కాదు అని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే అక్కడ గలీలీల గలీలీయుడు యేసుతో కూడా ఉంటివి కదా అని అనగానే, లేదు నేను ఆయనతో ఉన్నవాడిని కాదని అబద్ధ సాక్ష్యం చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరి ఒక చిన్నది కూడా అడిగినప్పుడు యేసుతో కూడా ఉండునని వారితో చెప్పగా, నజరేతుతో నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నవారు వారు అని చెప్పగా అక్కడ కూడా ఆయన అబద్ధం చెప్పడం. చివరగా కొంతమంది సమూహంతో కూడా వారు లేదు లేదు నువ్వు ఖచ్చితంగా ఆ యొక్క శిష్యుల్లో ఒకడివి అని చెప్పి ఆయన వారు గట్టిగా చెప్పినప్పుడు కూడా ఆ సమయంలో కూడా నా పేతురు గారు అబద్ధం చెప్పడం జరిగింది. ఆ సమయంలో ప్రభు యేసుక్రీస్తుల వారు ఏదైతే పస్కా భుజిస్తున్న సమయంలో పేతురుని ఉద్దేశించి మాట్లాడిన మాట నిజమైనటువంటి మాట, వెంటనే కోడి కూసెను. అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకున్నటకు ఒట్టు పెట్టుకున్నటకు మొదలు పెట్టెను. వెంటనే కోడే కూసెను. కనుక చివరి వచనం మనం చూస్తే, కనుక కోడి కుయ్యకు మునుపు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అన్నమాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలకి పోయి సంతాపపడి ఏడ్చెను. అంటే ఆయన దుఃఖాక్రాంతుడికి అయ్యారు. ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ముందుగా ఏదైతే జరుగుతున్న ఒక విషయాన్ని పేతురు చేయబోయే పేతురు చేయబోయేటువంటి పేతురు మాట్లాడే మాటలను ఆయన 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 ఒక మనస్తత్వాన్ని ఉద్దేశించి తెలియజేసే మాటలు ఆయన తలుచుకొని ఆయన ప్రభువైన యేసుక్రీస్తుల వారు అబద్ధం సాక్ష్యం పలకడం వల్ల ఆయన ఆయన వ్యక్తిగతమైనటువంటి బాధతోనే ఆయన రోధించడం జరిగింది. ఈ రకంగా మనం చూసినట్టయితే ప్రియమైన సోదరుడా సోదరిమణులారా, నిజముగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన యొక్క మరణము చివరి ఆయన యొక్క మరణ ప్రారంభంలోనే ప్రభువైన యేసుక్రీస్తుల వారిని హింసించిన విధానాన్ని బట్టి కానీ నీ నా జీవితంలో ఈ యొక్క ఇరవై ఆరవ అధ్యాయంలో రెండవ భాగంలోనే ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ఒక మంచి మాట, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. మన శరీరము ఇప్పుడు పాపముతో మనం పాప క్రియలలో కానీ, పాపపు ఆలోచనలో కానీ, అపవిత్రమైనటువంటి ఆలోచనలో కానీ, అపవిత్రమైన క్రియలలో మనము మన శరీరం నలిగిపోతున్న సమయంలో కూడా మన ఆత్మ సిద్ధమును మనం సిద్ధపరచుకొని ఖచ్చితంగా మన శరీరంలో ఉన్నటువంటి బలహీనత కోసం మనము నిజంగా మన దేవుడైనటువంటి మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తుల వారి దగ్గర మనం మొరపెట్టినట్టయితే ఖచ్చితంగా మన శరీరము ఆ బలహీన దశ నుంచి నిజంగా రక్షణ దిశ వైపు నడిచి ఆయన యొక్క కృపలో మనం నడుచుకున్న వారము అవుతాము. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే పన్నెండు మంది శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా చేసినటువంటి క్రియ అంటే ఆ యొక్క సమయంలో ఆయన సమయ ఆ యొక్క సమయంలో ఆయన యొక్క శాంతి కలిగి ఉంటారు. సమయస్ఫూర్తిలో మరి ఒక మనిషి మరణానికి ఉన్నవారిలోని మనతో పాటు ఉన్న వ్యక్తే మనల్ని మనకి అనేక రకాలుగా ద్రోహం చేస్తున్నాడంటే లోక మార్గంలో మనం ఎంతో ఆవేశపడతాము, మనము స్పృహను కోల్పోయి ఏదైనా చేయడానికైనా వెనకాడతాము. కానీ ప్రభు యేసుక్రీస్తుల వారు శిష్యుడిని కూడా స్నేహితుల్లాగా చెలికాడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది చెయ్యు అని చెప్పి ప్రభు యేసుక్రీస్తుల వారు దీర్ఘశాంతము కలిగి పన్నెండు మంది శిష్యుల్ని వారిని ఏ రకంగా అయితే చూస్తారో లాస్ట్ నిమిషం వరకు కూడా ఇస్కరియోతు యూదాను కూడా అదే రకంగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి నీ నా జీవితంలో ఈ యొక్క వాక్యంలో నేటి దినము పరిశుద్ధ గ్రంథం పొందపరిచినటువంటి ప్రతి మాటను కూడా మనము ధ్యానించుకొని మన వ్యక్తిగత జీవితాలలో కానీ సమాజంలో కానీ నిజముగా ప్రభు మార్గాన్ని మనము అన్వే మనం అనుసరించేవాలి అనుకుంటే ఖచ్చితంగా ముందుగా ఈ యొక్క వాక్యాల్ని మనము బలముగా శక్తివంతముగా మనము తయారు చేసుకొని ఆ యొక్క వాక్యాలను మన హృదయంలోని మన యొక్క ఆత్మతో సిద్ధింప చేసుకొని వాటి కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థనాపూర్వకంగా మన దేవుడైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మనము పరిశుద్ధాత్మ ద్వారా వారు అభిషేకించమని మనం అడిగినట్లయితే ఖచ్చితంగా మనము కూడా ఆయన యొక్క మార్గాన్ని అనుసరించే వారం అవుతాం. కాబట్టి ఈ యొక్క ప్రార్థన ద్వారా మనము ఈ యొక్క అంశానికి సంబంధించి మనము చివరగా ప్రార్థించి ప్రభువైన యేసుక్రీస్తుల వారికి మన విజ్ఞాపన మనం తెలియజేయం. కళ్ళు వంచుకున్నట్టు మనం అందరం ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా తండ్రి యేసయ్య, నేటి దినము ఇరవై ఆరవ అధ్యాయంలో ప్రభువా తండ్రి చివరగా జరిగినటువంటి సంఘటనలు, విషయాలు ప్రభువా తండ్రి, మీ విషయంలో జరిగినటువంటి విషయాలను మేము తలుచుకుని ప్రభువా తండ్రి మేము ఎంతో దుఃఖిస్తున్నాం ప్రభువా తండ్రి నాయన. మా కొరకు ప్రభువా తండ్రి మీరు అనేకమైనటువంటి హింసలకు గురయ్యారు ప్రభువా తండ్రి నాయన. అదేవిధంగా ప్రభువా తండ్రి మా యొక్క ఆత్మతో పాటు ప్రభువా తండ్రి మా యొక్క శరీరములను మీ కొరకు సిద్ధపాటు చేసుకుని ప్రభువా తండ్రి మీ రెండవ రాకడ సమయం వరకు కూడా ప్రభువా తండ్రి నాయన మేము కనిపెట్టుకున్న వారముగా ఉండి ప్రభువా తండ్రి సమస్తమును ప్రభువా తండ్రి నాయన మీ చిత్తానుసారంగా మేము నడుచుకుని ప్రభువా గొప్ప శక్తి కలిగి ఉండి వారముగా ప్రభువా తండ్రి మా ఆత్మలను, మా హృదయములను, మా మనస్సులను ప్రభువా తండ్రి మీకు అప్పగిప్పి ప్రభువా తండ్రి మీకోసం ఎదురు చూసే వారముగా ప్రభువా తండ్రి మీ బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించమని, అట్టి ధైర్యాన్ని అట్టి కృపను కలుగు చేయమని నజరేయుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరి ఉన్నట్టు భూమి యందు నెరవేరబడునుగాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుడి. ఇతర అపరాధం మేము క్షమించిన ప్రకారముగానే తండ్రి మా అపరాధము క్షమించును. శోధన నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభువా. రాజ్యము, ఘనత, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, మరి ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మనం అందరం కూడా దైవ సందేశాన్ని ఇతరులకు చేరవేసే విషయంలో మీరు అందరూ కూడా పాలిభాగస్తులు అవ్వాలని, అదేవిధంగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుని యొక్క పరిచర్యకు సంబంధించి పరిశుద్ధ గ్రంథ వాక్యాలకు సంబంధించి సమస్త విషయాలను అనేకులకు చేరవేసే క్రమంలో మనమందరం కూడా పాలిభాగస్తులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేటి దినాన్ని మీరు సంతోషముతో దేవుని చిత్తానుసారంగా సమస్తాన్ని దేవుని చిత్తానికి విడిచిపెట్టి మీరందరూ కూడా యథావిధిగా ఈ యొక్క దినాన్ని మీరు ప్రారంభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి దేవుని పరిశుద్ధ నామంలో వందనాలు.